2 రోజుల క్రితం బ్యాంకాక్ భూకంపంలో చిక్కుకొని క్షేమంగా తిరిగి చేరుకున్న రామగుండం ఎమ్మెల్యే సతీమణి మనాలి భావోద్వేగం గురయ్యారు. ఎమ్మెల్యే సతీమణి మనాలి భావోద్వేగానికి గురయ్యారు. భూకంపం సమయంలో బ్యాంకాక్లో ఉన్న మనాలితో పాటు కూతురు, అల్లుడు, చిన్న కుమారుడు అందరూ క్షేమంగా స్వదేశానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ, ఉన్న సమయంలో భూకంపం సంభవించిందని విషయం తెలిసిన తాము, తమ పిల్లలు మెట్లపై బిక్కుబిక్కుమంటూ కిందికి దిగామని పేర్కొన్నారు. సమయానికి టాక్సీ దొరకడం, అదే సమయంలో విమానం అందుబాటులో ఉండడం కారణంగా తాము స్వదేశానికి క్షేమంగా చేరుకున్నట్లు తెలిపారు. తాము ప్రయాణించిన విమానం తర్వాత విమాన సర్వీసులు రద్దు చేశారని అన్నారు. తాము క్షేమంగా రామగుండం చేరుకున్నామంటే ఈ ప్రాంత ప్రజల ఆశీస్సులు, దేవుని ఆశీస్సులతో సాధ్యమైందని పేర్కొన్నారు.
మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ అందరు ప్రేమ, మీ అందరూ కుటుంబ సభ్యు ఒక కుటుంబంలో ఉన్నందుకు నాకు చాలా భారీ ప్రమాదం తప్పింది. బ్యాంకాక్ నుంచి ఆ ఎర్త్ క్వేక్లో మేము చిక్కుకున్నాం. అయినా మీ అందరి ప్రేమ వల్ల 35 ఫ్లోర్లు దిగి ఇంకా మాతో ఉన్నోళ్ళని కూడా సేవ్ చేస్తూ మేము బయటికి వచ్చి కొంచెం ముందు కదలగానే హోటల్ మొత్తం కూలిపోవడం జరిగింది. చాలా భయంకరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళి ఒక పెద్ద డిజాస్టర్. ఈ రోజు కేవలం మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ కుటుంబం, రామగుండం అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములకి నేను కూడా ఆయనతో పాటు మీ అందరికీ సేవ చేయాలని ఒక సంకల్పంతో దేవుడు నన్ను బతికించిందని అని నేను అనుకుంటా ఉన్నా. ఈ రోజు మేము చేసే హనుమంతుడి గుడి కానీ ఇక్కడున్న యావత్ గుడ్లకి ఫస్ట్ మేము గెలిచిన రోజు నుంచి గుళ్ళ అభివృద్ధి మీదనే ఉన్నాం. ఆ దేవుళ్ళే, ఆ దేవాది దేవుళ్ళే మా ఆయన కుటుంబంకి ఏం జరగకుండా కాపాడిండ్రు. మీ అందరు ప్రేమ, మీ అందరి సపోర్టు వల్లనే నేను మళ్ళీ మీ ముందు ఇట్లా మాట్లాడగలుగుతున్నా. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. కోడలు, చిన్న కొడుకు, మేమందరం, మేము నలుగురమే దాటగలిగినాము. మేము వచ్చేసినాక అక్కడ చాలా కెలామిటీస్ జరిగినాయి. మీరందరు టీవీలలో చూడడం జరిగింది. రోడ్లు కట్ అయిపోయినాయి, ఎయిర్పోర్ట్లు ఆగిపోయినాయి, ప్లేన్లన్నీ కదిలిపోయినాయి, ట్రైన్లన్నీ కదిలిపోయినాయి. అసలు ఆ దేవాది దేవుడే అట్లా తెచ్చి మమ్మల్ని ఇక్కడ దాకా చేర్చిందని నేను అనుకుంటున్నా. ఇది ఒక మెరకిల్ టు హ్యాపెన్. ఇది అసలు జనరల్గా అయితే ఈ రోజు రామగుండానికి, రాజ్ ఠాకూర్కి చాలా పెద్ద కెలామిటీగా ఉంటుండే. కానీ ఆ దేవుడు ఎట్లనో ఆ 35 ఫ్లోర్లు దిగడం ఏంది, మేము బయటకు రాగానే కారు ఎక్కంగానే ముందుకు వెళ్ళిపోయినాము. ముందుకు వెళ్ళగానే ఇటు నుంచి బిల్డింగ్లు పడుతున్నాయి, అటు నుంచి బిల్డింగ్ పడుతున్నాయి, అయినా మాకేం కాలే. నేను అనుకోవడం ఆ దేవుడు మమ్మల్ని ఇట్లా కవచం లాగా ఆయననే వచ్చి మొత్తం మా కారుని ప్రొటెక్ట్ చేసి మమ్మల్ని ఆ ఎయిర్పోర్ట్ వరకు చేర్చిండు. ఫ్లైట్ ఎగిరింది కూడా మా ఫ్లైటే లాస్ట్ ఫ్లైట్.
కావడంతోనే అసలు అది ఇంకా మా మైండ్లోకి వెళ్ళి పోతలేదు. చిన్న బాబు అయితే వాడు రాత్రి కూడా నిద్రపోలేదు 5 గంటల వరకు. అదే భయం భయం ఇది అయిపోయింది. టైటానిక్ షిప్ ఏదైతే ఓషన్లో మునుగుతుంటే ఎట్లా ఊగుతుందో అంత స్పీడ్, 7.7 అంత స్పీడ్లో మేము ఇక్కడ ఈ మెట్టు దిగుతుంటే ఇక్కడ నుంచి అవతల పడుతున్నాం, అవతల నుంచి లెగ్స్ మళ్ళీ యువతలు పడుతున్నాం. అంటే ఇట్లా ఇట్లా స్పీడ్లో ఒక వేవ్ లాగా, అంటే ఒక వాటర్ వేవ్ వస్తే మనుషులు ఎట్లా కొట్టుకుపోతారు, అట్లా జరిగిన ఆ దేవుడు కవచంతో మమ్మల్ని ప్రొటెక్ట్ చేసి. Thank you.